ప్రొడ్యూసర్లు ఫిల్మ్ ఫెడరేషన్ మధ్య వివాదానికి తెరపడింది. ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం వేతన పెంపునకు రెండు వర్గాలు ఆమోదం తెలిపాయి. మొదటి ఏడాది పన్నెండు పాయింట్ ఐదు శాతం, రెండో ఏడాది రెండు పాయింట్ ఐదు శాతం, మూడో ఏడాది ఐదు శాతం పెంపు ఉంటుంది. రెండు వేల లోపు ఉన్న వాళ్లందరికీ ఇదే ఫార్ములా వర్తింపజేస్తారు. ఈ మేరకు ఇరుపక్షాల తరపున సంయుక్త ప్రకటన విడుదల చేశారు. సమస్యను త్వరగా పరిష్కరించాలని సీఎం రేవంత్ సూచించారని తెలిపారు దిల్ రాజు. సినిమా ఇండస్ట్రీ తరపున తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పారు. వేతనాల పెంపు లక్ష్యంగా పద్దెనిమిది రోజులుగా సినీ కార్మికులు సమ్మె కొనసాగించారు. ముప్పై శాతం వేతనాల పెంపు కోరుతూ నోటీసు ఇచ్చారు. అయితే దీనిపై పలు దఫాలుగా చర్చలు జరిగాయి. చివరకు ఫిలిం ఛాంబర్ ప్రతినిధులు కొన్ని షరతులతో రేట్ల పెంపునకు అంగీకరించారు. కానీ దీన్ని కార్మికులు తిరస్కరించారు. దీంతో ఈ సమస్యపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. మంత్రి కోమటిరెడ్డి ప్రభుత్వం జోక్యం, అధికారుల సూచనల మేరకు కార్మికులు సానుకూలంగా స్పందించారు.
సినిమా ఇండస్ట్రీ నుంచి నిర్మాతలకి ఉన్న సమస్యని ఛాంబర్ ద్వారా ప్రయత్నాలు చేస్తూ, సో తెలంగాణ గవర్నమెంట్ రాష్ట్ర ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఈ దీనికి తొందరగా పరిష్కారం తీసుకురండి అని ఆల్ హయ్యర్ అఫీషియల్స్కి అండ్ ఎఫ్డిసికి అండ్ లేబర్ కమిషనర్ గారికి అండ్ గంగాధర్ గారికి వీరందరికీ చెప్పడం జరిగింది. సో దానికి ఈరోజు అటు ఫెడరేషన్ వారు, ఇటు ఛాంబర్ నుంచి ఇటు ఎఫ్డిసి ద్వారా ఈరోజు దానికి కన్క్లూజ్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించినవన్నీ గంగాధర్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అటు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ఫిలిం ఇండస్ట్రీ తరపున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఫెడరేషన్ వారికి కూడా ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ ఉన్న పరిస్థితిని అర్థం చేసుకొని ఫెడరేషన్ నాయకులు కూడా Producers అడిగిన చాలా విషయాల్ని వాళ్ళు అర్థం చేసుకొని ముందుకు రావడము, అలాగే Producers కూడా అంతకుముందు ఉన్నదానిలాగా కాకుండా ఇప్పుడు వారి పరిస్థితిని ఫెడరేషన్ వారికి చెప్పి వాళ్ళు కూడా అర్థం చేసుకునేలాగా ఈరోజు మీటింగ్ చేసిన దాంట్లో గంగాధర్ గారు ముఖ్యం. Thank you sir. అటు ఫెడరేషన్ తరఫున, ఇటు ఫిలిం ఇండస్ట్రీ తరఫున మీకు ధన్యవాదాలు చెప్తున్నాం. సో సినిమా ఇండస్ట్రీలో ఎప్పుడు హెల్దీగా హైదరాబాద్లో ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ మొత్తం హైదరాబాద్లో షూటింగ్ చే షూటింగ్స్ చేసుకునేలాగా ఉండాలనేది సీఎం రేవంత్ రెడ్డి గారి ఫ్యూచర్కు సంబంధించిన విజన్ అది. సో దానికి సంబంధించి ఫెడరేషన్ వారు కూడా సీఎం గారి వ్యూని అర్థం చేసుకొని ఆల్ లాంగ్వేజెస్ ఫిలిమ్స్ హైదరాబాద్లో షూటింగ్ జరిగేలాగా ఫ్యూచర్లో కూడా మీ సహాయం కావాలి. సో ఇండియన్ ఫిలిమ్స్ అన్నీ ఇక్కడ షూటింగ్ జరిగేలాగా ఇటు తెలుగు సినిమాతో పాటు చేసేలాగా మన అందరి బాధ్యత. సో హైదరాబాద్ని ఫిలిం ఫిలిం హబ్ లాగా తయారు చేద్దాం. Thank you.
Mainly workers federation నుంచి ఒక థర్టీ పర్సెంట్ హైక్, ఒక త్రీ ఇయర్స్ పీరియడ్ టర్మ్కి thirty percent wage hike increase చేయమని ఆ, చేయడం జరిగింది. ముందు బయలేటరల్గా ఫెడరేషన్కి చేంబర్కి మధ్యలో చాలా నెగోసియేషన్ జరిగింది. ఆ, అక్కడ రిజాల్వ్ కాలేదు కాబట్టి డిపార్ట్మెంట్కి రావడం జరిగింది. సో ఇక్కడ కూడా త్రీ ఫోర్ మీటింగ్స్ అయ్యింది. అయిన తర్వాత కూడా over period of time different demands రావడం జరిగింది. కంక్లూసివ్గా ఏంటంటే ఒక ఫోర్ మెయిన్లీ చాలా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఇచ్చారు, కానీ మెయిన్ మో మేజర్గా ఒక ఫోర్ కండిషన్స్ని ముందు పెట్టడం జరిగింది Producers నుంచి. మెయిన్లీ వర్క్ కాల్ షీట్ ఒకటి, nine to nine call sheet ఒకటి, ఎవరు యూనియన్ మెంబర్స్ కాకపోయినా ఎవరినైనా హైర్ చేసుకునేది అనేది ఒక పాయింట్. తర్వాత రేషియో అనేది ఇండస్ట్రీలో ఉంది. బయట నుంచి ఇక్కడ వర్క్ చేస్తే ఫైటర్స్ మెయిన్లీ డాన్సర్స్లో ఫిఫ్టీ పర్సెంట్ అండ్ డాన్సర్స్లో seventy and thirty percent ratio ఇప్పుడు ప్రజెంట్గా ఉంది. సో దీన్ని కూడా కొంత వెసులుబాటు ఇవ్వాలనేది Producers నుంచి డిమాండ్. అలానే wage hike thirty percent already చెప్పడం జరిగింది, కాల్ షీట్ కూడా అయింది. Then ఇలాంటి ఒక four five condition service conditions మీద మాట్లాడడం జరిగింది. ఆఫ్టర్ ప్రొలాంగ్ డిస్కషన్స్ ఒక అగ్రిమెంట్ వరకు వచ్చింది, ఒక సెటిల్మెంట్ అయింది ఈరోజు. Mainly wage hike twenty two point five percent three ఇయర్స్కి twenty two point five percent wage హైక్కి both parties agree అవ్వటం జరిగింది. First year twelve point five percent ఇవ్వటం ఇస్తున్నారు, second year two point five percent, third year five percent అంతే కదండి
Twenty four wages below.
Below two థౌజండ్కి. దీంట్లో ఏంటంటే ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ యూనియన్స్లో థర్టీన్ యూనియన్స్ మెయిన్లీ ఈ వర్కర్స్ కేటగిరీలో వస్తారు. Low wage below two thousand wage ఉన్న.